Mini ప్రపంచానికి స్వాగతం. ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైన రెండు కథనాలు తీవ్ర చర్చనీయాంశంగా మారినాయి. ఒకటి, ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ గారు కొత్త పలుకు అనే శీర్షికన రాసిన ప్రత్యేకమైన ఆర్టికల్ పీ ఫోర్ పిచ్చిలో సిబిఎన్ చాలా ఆసక్తికరంగా మారింది. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. సాధారణంగా ఆంధ్రజ్యోతిలో ప్రభుత్వానికి అనుకూలంగా కథనాలు వస్తాయన్న భావన చాలామందిలో ఉంది. కానీ ఈ మధ్యకాలంలో కనుక గమనించినట్లయితే ఆంధ్రజ్యోతి కూటమి ప్రభుత్వంలో తప్పు జరుగుతున్న తప్పులను పదే పదే ఎత్తి చూపటం జరుగుతూ ఉంది. నిజమైన జర్నలిజానికి, నికార్సైన జర్నలిజానికి ప్రస్తుతం ఆంధ్రజ్యోతే చిరునామాలాగా కనపడతా ఉంది. ఆ నేపథ్యంలోనే ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ గారు రాసిన పీ ఫోర్ పిచ్చిలో సిబిఎన్ అనే కథనం చాలా ఆసక్తికరంగా ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో పేదరికాన్ని పూర్తిగా రూపుమాపాలన్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఒక యజ్ఞంలా ఈ పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా అప్పట్లో బాగా ప్రచారం జరిగింది. ఆ నేపథ్యంలోనే కొంతమంది పేద పేదల కుటుంబాలను ధనవంతులు లేదా పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు దత్తత తీసుకొని వారి యొక్క అవసరాలను గుర్తించి వారికి ఎంతో కొంత తోడ్పాటును అందించి వారి యొక్క పేదరికాన్ని రూపుమాపటానికి వారు సహకరించాల అన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కానీ వాస్తవానికి ఇది అమలులోకి వచ్చేటప్పటికి క్షేత్రస్థాయిలో మాత్రం పీ ఫోర్ యొక్క పరిస్థితి వేరుగా మారిపోయింది. మార్గదర్శకులుగా చిన్నా చితక ఉద్యోగులను కూడా ఉండాలని కొంతమంది అధికారులు ఒత్తిడి చేయటం, అదే రకంగా చివరకు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఎవరైతే అతి తక్కువ జీతం తీసుకుంటా ఉన్నారో వైద్య ఆరోగ్య శాఖలో అతి తక్కువ జీతం తీసుకునే వారిని కూడా ఎయిడ్స్ పేషెంట్లని, టీబీతో బాధపడుతున్న వారిని దత్తత తీసుకొని వారికి కావలసిన సదుపాయాలు కానీ సౌకర్యాలు కానీ మీరు ఏర్పాటు చేయండి అని చెప్పటం, ఇటువంటివన్నీ కూడా క్షేత్రస్థాయిలో జరుగుతూ ఉండటం అనేది ఈ పీ ఫోర్ కార్యక్రమం మీద ఉద్యోగులు తీవ్రమైన వ్యతిరేకతను తీసుకురావటం జరిగింది. కానీ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కానీ లేదా అధికారుల దృష్టికి కానీ తీసుకువెళ్ళే సాహసం ఎవరు కూడా చేయలేదు. అయితే abnnews andhrajyothi మాత్రం అటువంటి ఒక మంచి విషయాన్ని మొత్తానికి నేరుగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్లుగా ఇదంతా కూడా అంత సమర్థనీయమైన కార్యక్రమంలాగా ఏమి కనపడటం లేదు. కానీ ఒకవేళ ఎవరైనా డబ్బులు ఎక్కువగా ఉన్నవాళ్ళు, ధనవంతులు లేదా పారిశ్రామికవేత్తలు పేదరికాన్ని నిర్మూలించడానికి కానీ పేదల కుటుంబాలను దత్తత తీసుకోవటానికి ఐచ్ఛికంగా ముందుకు వస్తే రావచ్చు. కానీ ఇదొక పథకంలాగా లేదా ఒక కార్యక్రమంలాగా అమలు చేయటం జిల్లా కలెక్టర్లు ప్రతి జిల్లాకు కూడా కొన్ని, ప్రతి మండలానికి కూడా కొంత టార్గెట్ ఇవ్వటం, ఆ టార్గెట్ను బట్టి చిన్న చితక ఉద్యోగులకు కూడా ఒక నాలుగైదు కుటుంబాలు మీరు దత్తత తీసుకోవాల్సిందే అనే విధంగా కొంతమంది అధికారులు ఆదేశాలు జారీ చేయటం, ఇదంతా కూడా తీవ్ర వివాదాస్పదమైంది. అనేక రకాలైన చర్చలకు అది దారితీస్తూ ఉంది. మొత్తానికి ఎవరూ చేయని సాహసాన్ని ఆంధ్రజ్యోతి చేసి ఈ పీ ఫోర్ కార్యక్రమం అనేది అంతా కూడా ఒక అధికారులు కొంతమంది సీఎంని పక్కదారి పట్టిస్తున్నారు అని సూటిగా స్పష్టంగా ఆ కథనంలో పేర్కొనటం అనేది ఆసక్తిని కలిగిస్తూ ఉంది. అదేవిధంగా మరొక కథనం అటెన్షన్ చంద్రబాబు అనే శీర్షికన మరొక కథనాన్ని కూడా ఈరోజు ఆంధ్రజ్యోతిలో ప్రచురించారు. ఇది రాజధాని రైతుల బాధలకు సంబంధించిన ఒక ముఖ్యమైన కథనం. వాస్తవానికి వారు భూములు ఇచ్చినప్పుడు ప్రభుత్వం పది వందల గజాలు, వెయ్యి గజాలు, పన్నెండు వందల గజాలు ప్లాట్లు వారికి కేటాయిస్తామని చెప్పింది. ఇప్పుడు ఆ ప్లాట్లు కేటాయించిన తర్వాత రైతులు అమ్ముకోవటానికి వెళ్తుంటే వెయ్యి గజాలు కొనే స్తోమత లేని వారు రెండు వందల గజాలు, నూట యాభై గజాలు కొనటానికి సిద్ధపడుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వ అధికారులు మీరు వాటిని విభజించడానికి వీల్లేదు, అమ్మితే వెయ్యి గజాలు అమ్ముకోవాలి అని చెబుతూ ఉన్నారు. ఇదంతా కూడా రాజధాని రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. కా దాని మీద రాజధాని రైతులు కూడా నిరసన వ్యక్తమవుతా ఉంది. కాబట్టి ఈ రైట్ విషయాన్ని కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్లేందుకు అటెన్షన్ చంద్రబాబు అనే శీర్షికన ఒక మంచి కథనాన్ని ఆంధ్రజ్యోతి ఒకే రోజు రెండు సంచలనమైన కథలా కథనాలను ప్రచురించటం రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్ర దుమారానికి కారణమవుతూ ఉంది. ఎవరైతే ఇప్పటివరకు అనేక రకాలైన అపోహల్లో ఉన్నారో ఆ అపోహలన్నీ కూడా పటాపంచలు చేస్తూ ఆంధ్రజ్యోతి ప్రజల పక్షము అనే విషయాన్ని సుస్పష్టంగా తెలియజేస్తూ రెండు మంచి ఆసక్తికరమైన కథనాలు వెలువరించడం అనేది సర్వత్రా కూడా చర్చనీయాంశంగా మారింది. ఎక్కువ మంది ఈ కథనాలను చదివిన తర్వాత హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.